జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు జయంతి జరుపుకుంటున్న హిందూ ధర్మ సిద్ధాంతకర్త వీర్ వినాయక్ దామోదర్ వీర్ సావర్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించుకుంటూ, తెలుగుదేశం పార్టీకి కానీ, ఎన్టీఆర్ అభిమానులకు కానీ, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకు కానీ మా చిరస్మరణీయమైన వేడుక ఈరోజు ఎన్టీఆర్ జయంతి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం ముందు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అనే విషయంగా మార్చేసిన చరిత్ర ఈ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. పార్టీ పెట్టిన అనతి కాలంలోనే 9 నెలల్లోనే అధికారం కైవసం చేసుకోవడం, అంతవరకు రాజకీయం అంటే రంగస్థలం సినిమాలో జగపతి బాబులా ఉండేది. రాజకీయాన్ని ప్రజలకి బహిరంగపరిచి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. ఈ సందర్భంగా 4 దశాబ్దాల ప్రయాణంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంది, అధికారం సాధించింది, అధికారం కోల్పోయింది, సంక్షోభాలు ఎదుర్కొంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు కూడా పార్టీని వదిలి వెళ్ళిపోయిన స్థిర చిత్తంతో తెలుగుదేశం పార్టీని నడిపించిన సిద్ధాంతకర్తలు, కార్యకర్తలు. ఆ కార్యకర్తల బలమే తెలుగుదేశం బలం. ఇటువంటి మహానాడు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కోరుకున్నాం. ఇంకా గత వారం రోజులుగా సినిమా థియేటర్ల వివాదం, దాని మీద థియేటర్ల బంద్ అన్నాక, బంద్ నుండి వచ్చాక ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం కొన్ని ఆదేశాలు జారీ చేయడం, కందుల దుర్గేష్ గారి హోంశాఖ కార్యదర్శికి లేఖ రాయడం, తర్వాత రకరకాల వాదనలు, టీవీ డిబేట్లో పర్వర్టెడ్ చిట్టిబాబు లాంటి విశృంఖల వ్యాఖ్యలు, వీటన్నిటి తర్వాత సమస్య ఏమిటి అన్నది ఇవాళ ప్రభుత్వానికి అర్థమైంది. నేను ఎప్పుడైనా ఏమన్నా అంటే సమస్యకి కారణం ఏంటో అది తెలుసుకోవాలి, వ్యక్తిగత విమర్శలు అవి కాదు. ఇన్నాళ్ళు రోగం ఒకటైతే వైద్యం ఇంకోటి చేశారు. థియేటర్లకు జనం రావట్లేదని రేట్లు పెంచేశారు. థియేటర్లకి జనం రాకపోవడానికి కారణం క్యాంటీన్లో ఉన్న స్నాక్స్, వాటర్ బాటిల్స్ ధరలు. ముఖ్యంగా ఈ అధిక ధరలకి ఫ్యామిలీ ఆడియన్స్ పూర్తిగా థియేటర్కి రాలేకపోతున్నారు. ఇది సమస్యను ప్రభుత్వం గుర్తించడం చాలా సంతోషం. ఇదే విషయం సినిమా హాల్స్కే కాదు, టూరిజం శాఖ కూడా వర్తిస్తుంది. నేను మా టూరిజం శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి ఇదే చెప్తున్నాం. మనం టూరిజం స్పాట్స్ అన్ని చోట్ల ఎక్కువ వచ్చేది middle class and lower middle క్లాసే, కానీ హై క్లాస్ వాళ్ళు మన దగ్గరికి ఎక్కడికి పెద్దగా రారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మీరు టూరిజం స్పాట్స్లో ఏవైతే ఉన్నాయో మన ఆహారం, మన సాంప్రదాయ ఆహారం మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేలా చేయాలి. అలాగే పూర్వం కూడా సినిమా హాల్లో క్యాంటీన్స్లో అప్పటికప్పుడు ఇంటర్వెల్లో వేడివేడిగా సమోసాలు కానీ బజ్జీలు కానీ ఇతరత్ర ఉండేవి. మన ఆహారం పోయింది, మన ఆహారపు అలవాట్లు మారిపోయి రకరకాల పిజ్జాలని లేకపోతే పఫ్లని ఇవి తింటున్నాం. దీనివల్ల మన ఆరోగ్యం పాడవుతోంది, మన ఆహారం పండించే రైతుల జీవన ప్రమాణాలు మారిపోతున్నాయి. కాబట్టి సినిమా హాల్స్, క్యాంటీన్స్ మీద ప్రభుత్వం నియంత్రణ విధించాలి. చక్కగా మన ఆహారపు అలవాట్లు, మన రుచులు, అభిరుచులు ప్రపంచానికి చాటి వేసి చెప్పే విధంగా సినిమా హాల్స్లోనే కాదు, బస్ స్టాండ్లోనే కాదు, టూరిజం స్పాట్స్లో కూడా మన సాంప్రదాయాలను ప్రపంచానికి తెలియపరిచేలా ఉండాలి. కానీ మనం ఆ ముసుగులోకి వెళ్ళిపోకూడదు. ఏదేమన్నా సినీ పరిశ్రమకు మరొక మేలుకొలిపిది చక్కటి అవకాశం ప్రభుత్వం తీసుకుంది. ఇంకా ప్రభుత్వం మీద మరో బాధ్యత ఉంది. సినిమా పైరసీ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం బాధ్యత సినీ పరిశ్రమను కాపాడడం. ఆ పైరసీ నిరోధానికి ఏమేం చర్యలు తీసుకోవాలి సమగ్రంగా ఆలోచించి కఠినంగా పైరసీదారుల వాళ్ళ కఠిన శిక్షలు అమలు చేసి సినీ పరిశ్రమ సృజనాత్మకత ఉన్న పరిశ్రమ, దీన్ని బతికించుకోవాలి. లక్షల మందికి ఉపాధి కల్పించే పరిశ్రమ. ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్ళాలి. అన్ని వర్గాలు చక్కగా సహకరించి పరిశ్రమని మరింత పచ్చగా తయారు చేసి తీర్చిదిద్దాలని. సినీ పరిశ్రమ ప్రజల జీవితంలో భాగం. సినిమా వేరు, ఎన్ని కంటెంట్లు వచ్చినా సినిమా ఇచ్చే ఫీల్ వేరు. కాబట్టి సినీ పరిశ్రమని అందరూ కలిసి కాపాడుకోవాలి. ప్రభుత్వం పూర్తిగా సహకరించాలని కోరుకుంటూ వందేమాతరం. జై హింద్.